Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ప్రేమ మజిలీ పార్ట్ నైంటీ టూ. అలాగే అంకుల్, మీకు మాకు జరిగిన నష్టానికి బదులు తీర్చుకుంటాను అని స్వర ఆవేశంగా అంటుంటే, వద్దు స్వర వద్దు, ఇప్పుడు మీ ప్రాణాలు మీకు ముఖ్యం, జాగ్రత్త పడండి, మిగతావి తర్వాత చాలా కంగారుగా అన్నాడు రామ్నాథ్. స్వర అలాగే అన్నట్టు తల ఊపింది. చుట్టూ గమనిస్తూ ఇంటికి చేరుకుంది. చెప్పి బలంగా ఊపిరి తీసుకుంది. అనిరుద్ వైపు చూసింది స్వర. అతడి ముఖం కదిపితే రక్తం బయటకొచ్చేంత ఎర్రగా మారిపోయింది. అన్ను ఒక్కింత భయంతో ఒక్కింత కంగారుతో అతన్ని కదిపింది స్వర. ఆమె వైపు చూశాడు అనిరుద్. ఇదంతా నిజమా అంటూ వాళ్ళ అమ్మగారు రామ్నాథ్కి రాసిన ఉత్తరాలు ముందు పెట్టింది స్వర. రాధాకృష్ణ చనిపోయిన విషయం స్పష్టంగా ఉంది అందులో. అంతేకాదు, సముద్ర సంఘర్షణ మొత్తం వివరించి ఉంది అందులో. నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఇదంతా నిజమన్ను. నువ్వు దీన్ని నమ్మాలి, లేకపోతే చాలా అనర్థాలు జరుగుతాయి. నువ్వు ఎంతో ద్వేషించే మీ అమ్మగారు ఉట్టి అమాయకురాలు అన్ను. ఒక మోసగాడి చేతిలో బలైపోయింది. ఒక దుర్మార్గుడి చేతిలో ప్రాణాలు పోగొట్టుకున్న అమాయకురాలు. ఇదే నిజం స్వర భయంగానే అతనితో చెప్పింది. అప్పుడు వచ్చాయి అతని కళ్ళలో నుంచి నీళ్లు. బొటబొట అతని గరుకు చెంపల మీద నుండి జారిపోయాయి. గట్టిగా ఊపిరి తీసుకుని వాటిని ఆపుకునే ప్రయత్నం చేసినా అతని వల్ల కావడం లేదు. వెంటనే మోకాళ్ళ మీద కూర్చుని అతనిని హత్తుకుంది స్వర. అతనికి మాటలు కరువైపోయాయి ఆ క్షణం. ఆ నిజాలను తట్టుకోవడానికి గతం తాలూకా విషాదాలకి అతని మెదడు ఉక్కిరి బిక్కిరైపోతోంది. ఆమె భుజం అతని కన్నీళ్లతో తడిచిపోతోంది. అన్ను ప్లీజ్ కంట్రోల్ ఒకవైపు ఏడ్చేస్తూ మరొక వైపు అతని వీపు నిమురుతోంది. అతడి దుఃఖం తీవ్రస్థాయిలో ఉంది. తను ఎంతగానో నమ్మే తన తండ్రి ఇంత దుర్మార్గుడు అంటే అసలు ఏమాత్రం నమ్మలేకపోతున్నాడు. తన తల్లి అంత దారుణమైన చావుని పొందింది అంటే తట్టుకోలేకపోతున్నాడు. ఊహ తెలిసినప్పటి నుంచి తన తల్లి ద్వేషిస్తూనే ఉన్నాడు. తను అబద్ధపు ముసుగులో ఇన్నాళ్ళు బ్రతికాడు. ఆ ముసుగు తొలగిపోయినా ఇప్పుడు కనిపిస్తున్న వాస్తవాన్ని అతను తీసుకోలేకపోతున్నాడు, సహించలేకపోతున్నాడు. స్వరా, అతడి గొంతుకి ఏదో అడ్డుపడినట్టు మాట రావడం లేదు. ఆ అతనేదో మాట్లాడుతుంటే ఊపిరి తీసుకుంది స్వర. ఇదంతా భరించడం నా వల్ల కావడం లేదు అంటున్న అతడి ఏడుపు వెక్కిళ్ల శబ్దం ఆమెకి వినిపిస్తుంటే కష్టంగా ఉంది. ఆమె అతనికి నచ్చజెప్తూ ఓదారుస్తోంది. ఆమె నుంచి మెల్లగా దూరం జరిగాడు. నాకు నాకు మానసిక వ్యాధులున్నాయా అతను అడిగాడు. స్వర ఏడుస్తూ నిలువుగా తలాడించింది.
అతను తల పట్టుకొని ముఖం కిందకి వేలాడదీసుకున్నాడు. అతని ప్రవర్తన అతను గుర్తు చేసుకుంటున్నట్టు గట్టిగా కళ్ళు మూసుకున్నాడు. చిన్నప్పటి నుంచి అతని ప్రవర్తన గుర్తొస్తోంది. స్వరతో పరిచయం గుర్తొస్తోంది. ఆమెని ఎన్నిసార్లు బాధ పెట్టాడో అన్నిసార్లు గుర్తుకొస్తున్నాయి. తన వల్ల స్వరకి కష్టాలు తప్ప సుఖాలే లేవు. చివరికి ఇప్పుడు కూడా ఒకవైపు రాధాకృష్ణ మారిన బలరాం చేసిన దురాగతాలు గుర్తొస్తుంటే పిచ్చివాడైపోయాడతను కాసేపు. అతని తలలో చెయ్యి పోనిచ్చి జుట్టు పీక్కుంటుంటే స్వర భయపడింది. అన్ను, మనం కూల్ కూల్గా ఆలోచిద్దాం, ప్లీజ్ కంట్రోల్. అతని సిచ్యువేషన్ మారుతున్నట్టు అనిపించడంతో భయంగా నచ్చజెప్పే ప్రయత్నం చేస్తోంది స్వర. అతడు వెంటనే బెడ్ దిగి హాల్లోకి వస్తుంటే అతడి వెంటే పరుగు తీసింది. తను నమ్మిన వాళ్ళందరూ తనని మోసం చేస్తున్నారు. తన మీద చూపించిన ప్రేమ అంతా బూటకమే. అనిరుద్ధ్కి పిచ్చి పట్టినట్టు అనిపిస్తోంది ఆ క్షణం. ఏమీ చేయని తన తల్లిని నిందించిన పాపాత్ముడు తను. ఏ పాపం తెలియని అమాయకురాల్ని నోటుకొచ్చినట్లు మాట్లాడిన దుర్మార్గుడు తను. సొంత తల్లిని నిందించిన మూర్ఖుడు తను. ఎంత పెద్ద పాపం చేశాడు. తన వల్ల స్వర కూడా సుఖంగా లేదు. తన మానసిక రోగాలతో స్వర కూడా ఇబ్బంది పడక తప్పదు. మొత్తానికి తను ఒక జీరో. ఒక మంచి కొడుకు కాలేకపోయాడు. ఒక మంచి భర్త కాలేకపోయాడు. మోసపోయిన మూర్ఖుడు తను. అతను దేనికోసం వెతుకుతున్నాడో స్వరకి అర్థం కాలేదు. అతని చేతిలో కనిపించిన చాక్ చూసి స్వర అదిరిపడింది. అన్ అనిరుద్ ఆమె అదే కంగారుతో భయంగా పిలుస్తూ ముందుకెళ్ళింది. స్వర, నేను చేతగాని వాణ్ణి, ఫూల్ని అతడు అత్యంత దీనంగా చెప్తుంటే ఆమెకు దుఃఖం పొంగుకొచ్చింది. అతని చేతిలో ఉన్న కత్తిని చూసుకుంటే ఆమెకు పిచ్చ భయం వేస్తోంది. తనకొచ్చిన కల గుర్తొచ్చి ఇంకా ఇంకా భయం, కంగారు, బాధ కలుగుతున్నాయి స్వరకి. ఈ జీవితం మీద నాకు విరక్తి కలిగింది స్వర అని అన్నాడు అనిరుద్. ప్లీజ్ అన్ను, అలా అనొద్దు ఆమె దీనంగా వేడుకుంది. నేను ఎవరికైనా రుణపడి ఉన్నాను అంటే అది కేవలం నీకు మాత్రమే అన్నాడు అనిరుద్. చెప్పానా అలా అనొద్దు అని? ఆమె మరొక అడుగు ముందుకేసింది. నాకు బ్రతకాలని లేదు స్వర, నాకు బ్రతకాలని లేదు అని చాకు గొంతు దగ్గర పెట్టుకుని పూడుకుపోయిన గొంతుతో అన్నాడు అనిరుద్. అనిరుద్ ప్లీజ్, ఆ కత్తి పడేయ్ స్వర ఏడుస్తూ బ్రతిమాలుతోంది. వద్దు వద్దు, నాకెవరూ లేరు, నేను చచ్చిపోతాను. కత్తితో కోసుకోబోతున్న అనిరుద్ ప్రయత్నాన్ని గమనించి ఒక్క ఉదటిన ఆ కత్తి లాక్కుంది స్వర. స్వర రెండు చేతులకి గాయాలయ్యాయి. స్వర అనిరుద్ కీచుగా పిలుస్తున్నాడు. రెండు చేతుల నుంచి పోతున్న రక్తాన్ని చూసి అతడి కళ్ళు బైర్లు కమ్మాయి ఆ క్షణం.
గబగబా గదిలోకి పరిగెత్తి క్లాత్ తెచ్చి ఆమె చేతులకి కట్లు కట్టాడు అనిరుద్. నీకంటే ముందు నాకు ఏదైనా అవుతుందంతే, నీకేం కాదు, కానివ్వను స్వర కన్నీళ్లతో నవ్వుతోంది. ఆమె చెంప మీద గట్టిగా కొట్టాడు అనిరుద్. స్వర ముఖంలో నవ్వు చెరగలేదు. ఆమెను గట్టిగా హత్తుకున్నాడు. స్వరా స్వరా ఎంతో ఆర్తిగా పిలుస్తున్నాడు అతను. అనిరుద్ అతని తలని గుండెలకి హత్తుకుంది స్వర. ఆమె గుండెల్లో ముఖం దాచుకుని రోదిస్తున్నాడు అతను. కట్టుకట్టిన చేతులతోనే అతని ముఖాన్ని పట్టుకుని అతని నుదుటి మీద ముద్దు పెట్టుకుంది స్వర. నువ్వు లేకుండా నేను లేను అనిరుద్, నేను లేను అతని కళ్ళల్లోకి చూస్తూ ఎంతో మృదువుగా చెప్పింది స్వర. స్వర మాటల్లో అతని మీద ప్రేమ అంతా బయటపడుతుంది. అనిరుద్ ఆమె నుంచి దూరంగా వెళ్ళాడు. నాతో ఉంటే నువ్వు సంతోషంగా ఉండలేవు అన్నాడు. అప్పటికే అనిరుద్ గొంతు దగ్గర చాకు ఉండడంతో స్వరకి ఇంకా వణుకు వచ్చింది. ఆమెకు మళ్ళీ కల గుర్తొచ్చింది. విపరీతమైన భయం కలిగింది. అన్ను, నీకేమైనా అయిన క్షణమే నేను చచ్చిపోతాను ఆమె గట్టిగా అరిచింది. అతని చేతిలో ఉన్న చాక్ నేల మీద పడింది. అతడు మోకాళ్ళ మీద కూలబడిపోయాడు. తల కిందకి వేలాడదీసుకున్నాడు. అయినా కోపం తగ్గకుండా చాక్ తీసుకుని చేతి మీద కోసుకున్నాడు అనిరుద్. అప్పటికే అతని దగ్గరికి పరుగుపెట్టి స్వర ఆ దృశ్యం చూసి నివ్వెరబోయింది. ప్లీజ్ స్వర, నన్ను చావనివ్వు, నాకేమాత్రం ఇష్టం లేదు ఇలా బ్రతకడం అతడు తీవ్రంగా రోదిస్తూ అన్నాడు. అతడి చెంపల మీద గట్టిగా రెండు కొట్టింది స్వర. పిచ్చా నీకు, ఎందుకు ఇలా వేధిస్తున్నావు? నువ్వేం తప్పు చేశావని నువ్వు చచ్చిపోవాలి అని కోపంగా అరిచి, నీకు నేను లేనా? ఎవరూ లేరు అంటున్నావే, నేను నీ భార్యని కాదా? అతని చెంపల మీద రెండు చేతులు పోనిచ్చి ఏడుస్తూ అడిగింది స్వర. వెంటనే మెడలో స్కార్ఫ్ తీసి అతని చేతికి చుట్టింది స్వర. అతడు మాట్లాడలేదు. కళ్ళు కిందకి దించేశాడు. ఇంకోసారి ఇలా చేయకు, నా మీద కాస్త దయ చూపించు, నువ్వు లేకపోతే నేనేమైపోవాలి, ప్లీజ్ ప్లీజ్ ఇలా చేయకు అంటూ అతని చొక్కా పట్టుకుని అతని హృదయంలో ముఖం దాచుకుంది స్వర. ఆమె ఏడుపు అతనికి హృదయ విదారకంగా ఉంది. తన ఆలోచనల్ని తనే కంట్రోల్ చేసుకోలేకపోతున్నాడు అనిరుద్. నాలాంటి పిచ్చివాడితో నీ జీవితం కష్టమవుతుంది స్వర, అతను నిర్లిప్తంగా అన్నాడా మాట. వెంటనే అతని వైపు కళ్ళెర్ర చేసి చూసింది స్వర.
ఎవరు పిచ్చివాడు? ఇంకోసారి ఇలా అంటే ఊరుకోను. అది నీ పిచ్చితనం కాదు. చిన్నప్పటి నుంచి ఒంటరితనాన్ని భరించి భరించి నీ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ నువ్వు కోల్పోయి నువ్వు తప్ప నీకెవరూ లేరు అని నమ్మి ఇలా ప్రవర్తిస్తున్నావు, అర్థమవుతుందా? ఆమె అరిచి అతని ముఖాన్ని తన వైపుకు తిప్పుకుంది. అతడు మౌనంగా ఉండిపోయాడు. ఆమె నేల మీద చతికిల పడింది. అతని తలని ఒడిలోకి లాక్కుంది. నిద్రపో, నిద్రపోవడానికి ప్రయత్నం చేయి. నీతో పాటు నేనున్నాను, ఎప్పటికీ ఉంటాను అంటూ అతని తల నిమురుతూ అతని నుదుటి మీద ముద్దు పెట్టుకుంది సుస్వర. మూసిన కనురెప్పల చాటున గతం తాలూకా విషాదం అతన్ని కుదిపేస్తోంది. ఎంతసేపటికి అతడు అసహనంగా కదులుతుంటే, ఇప్పుడే వస్తాను అంటూ తన బ్యాగ్ ఎక్కడుందో వెతికి టాబ్లెట్స్ అతనికి ఇచ్చింది స్వర. ఇప్పుడు వీటి అవసరం ఉంది అన్ను నీకు. ఆమె చెప్పడం ఆలస్యం, అతడు అవి వేసేసుకున్నాడు. ఆమె ఒడిలో తల పెట్టుకుని కళ్ళు మూసుకున్నాడు. రక్తసిక్తమైన చేతులతో అతడి భుజం మీద తడుతోంది సుస్వర. కథ కొనసాగుతోంది. ఇప్పుడు మీకు కథ మీద పూర్తిగా క్లారిటీ వచ్చిందనుకుంటాను. అనిరుద్ గతమేంటో మీకు తెలిసింది, అలాగే అనిరుద్ సమస్య తెలిసింది. ఇప్పుడు ఈ సమస్యను వీళ్ళిద్దరూ ఎలా ఎదుర్కోబోతున్నారు తెలుసుకోవాలి అంటే తర్వాత భాగం కోసం చూడాల్సిందే. Thank you for watching this video.